హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సో ఫ్రైడే వ్లాగ్ నిన్న పోస్ట్ చేశాను. మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరలేదు. అందులోనూ వాచ్ టైం చాలా తగ్గిపోతుందండి, నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. సో అందుకే నేను వ్లాగ్స్ షూట్ చేయట్లేదు. సో ఇంకా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్, షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి అన్నమాట. సాటర్డే రోజు నేను లేచేసరికి 5:30కి లేచేసాను. ఈ ఒక్క కార్తీక మాసంలో ఒక్క సోమవారమైనా కనీసము ప్రొద్దున్నే లేచి దీపారాధన చేసుకోవాలని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను నేను. అండ్ ఇంకొకటి ఏంటిదంటే కార్తీక మాసంలో 5 సోమవారాలు ఒక్క పొద్దు ఉంటా అనుకున్నాను. ఈ రోజు సోమవారంగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అన్నట్టు ఎందుకో శివయ్య నా పూజ చేయించుకోను అనుకున్నాడేమో ఈ వారము. నాకు పీరియడ్స్ ఫస్ట్కి ఉన్నాయి, అంటే 2 డేస్ ముందు 1 డే బిఫోర్ వేసుకున్నా కూడా అక్టోబర్ 31 డేస్ కదా, సో 1 డే బిఫోర్ అట్లా వేసుకున్న 30 or 29th రావాలి. అది రావాల్సింది కాస్త నాకు 26th వచ్చేసింది అనమాట. 1 వీక్ బిఫోర్ వచ్చింది. ఎందుకో తెలియదు, కొంచెం నువ్వుల లడ్డూలు, అప్పాలు, మురుకులు ఇవన్నీ తినడం వల్ల బాడీ, నా హీట్ బాడీ యాక్చువల్లీ, ఇంకా బాడీ ఎక్కువ హీట్ అవ్వడం వల్లనేమో తొందరగా పీరియడ్స్ వచ్చేసాయి అనమాట. అందుకని ఇంకా నేను మండే చేయట్లేదు, స్కిప్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ మండే నుంచి అయినా చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలా చేస్తానంటే, నాకు ఒక పీరియడ్స్ వచ్చినాక 10 డేస్ వరకు నేను ఎక్కువ వ్రతాలు అంటే ఎక్కువ ఉపవాసాలు ఉండే రోజులు లాంటివి ఎక్కువ చెయ్యను అనమాట. ఎందుకంటే నాకు 5 డేస్ కాదు, 6th, 7th, 8th, 10 days వరకు కొంచెం 5 డేస్ కొంచెం ఫ్లో ఉన్నా 6th day నుంచి మన 10th day వరకు కొంచెం కొంచెంగా ఫ్లో కనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో పిల్లలు పుట్టాక, పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక తప్పేం ఉండదు, తర్వాత బ్లీడింగ్ అయినా కూడా అని అంటారు. కానీ నాకెందుకో నచ్చదు, మనసు ఒప్పుకోదు. అందుకని నేను 10 డేస్ వరకు ఎటువంటి పూజలు చేయను. సో నెక్స్ట్ మండే వరకు నాకు బాగుంటే చేద్దాం అనుకుంటున్నా. ఈ బ్యాడ్ థింగ్లో గుడ్ థింగ్ ఏంటిదంటే, నాకు కార్తీక పౌర్ణమి ఈసారి పడదేమో అని చెప్పి చాలా అనుకున్నాను. కానీ దేవుడు ఉన్నాడండి, కార్తీక పౌర్ణమి ఈసారి పడుతుంది మళ్ళీ నాకు కూడా. నాకు చాలా హ్యాపీ కలిగిందనమాట. ఎంత హ్యాపీ కలిగిందంటే విషయము ఒకటేమో, ఈ సోమవారం నేను శివయ్య దగ్గరికి వెళ్ళాలి, శివాభిషేకం చేసుకోవాలి అండ్ ఫాస్టింగ్ చేయాలి అనుకున్నాను. 5 సోమవారాలు ఒక సోమవారం అయిపోతుంది కదా అని చెప్పేసి. సో పిఎస్ వచ్చేసరికి డిసప్పాయింట్ అయ్యాను. సెకండ్ థింగ్ ఏంటంటే, కార్తీక పౌర్ణమికి మంచిగానే ఉంటుంది కదా, మళ్ళీ కార్తీక దీపాలు వెలిగించుకోవచ్చు, 365 ఒత్తులు వెలిగించవచ్చు అని చెప్పేసి హ్యాపీనెస్ అనిపించింది. సో 2 థింగ్స్ అనిపించాయి. సో ఎనీవే, మనం ఒకటి తలుచుకుంటే దైవం ఒకటి తలిచింది అన్నట్టుగా, సో మనం అనుకున్నది ఎప్పుడూ కాదు. అది నా విషయంలో అయితే అస్సలు కాదండి, ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అంతే. ఏ ఒక్క విషయంలో కూడా లక్ కలిసి రాదు. ఈవెన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఇది నేను చేయబట్టి థర్డ్ టైము. ఈసారి నేను ఖచ్చితంగా క్లిక్ అవుతాను, సెప్టెంబర్లో నా ఛానల్ మానిటైజ్ అయిపోతుంది అని నేను చాలా అనుకున్నాను, చాలా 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 అనుకున్నాను. నాకు నమ్మకం ఉండే, ఎందుకంటే నాకు మే నుంచి కొంచెం వాచ్ టైం పెరిగింది, ప్రతి నెలలో ఒక 500 గంటలు పెరిగింది. సో అలా మే నుంచి ఆగస్ట్ వరకు పెరిగిన నా వాచ్ టైం, నా యూట్యూబ్ వాచ్ టైము సెప్టెంబర్లో మొత్తం తగ్గిపోయింది. ఇంకా అక్టోబర్లో ఇంకా ఆయంత తగ్గిపోయింది, తగ్గిపోతుంది కూడా. అయినా కూడా స్టిల్ <coughs> సారీ, అయినా కూడా స్టిల్ ఎందుకు యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నామని మా హస్బెండ్ అంటూ ఉంటారు. అన్న మాటలు కరెక్టే, కాదనను, I accepted that. But ఎక్కడో మనసు ఉంటుంది కదా, నేను ఎంత కష్టపడి వీడియోస్ అక్కడ ట్రైపాడ్ పెట్టి వీడియో రికార్డ్ చేసుకొని ఆఫ్ చేసుకొని అందులో మళ్ళీ ఎడిటింగ్లు చేసుకొని పెట్టడం అనేది అంత ఈజీ విషయం ఏం కాదు. ఏముంది, ట్రైపాడ్కి ఫోన్ పెట్టి వీడియోస్ రికార్డ్ చేసి ఎడిటింగ్ చేసుకోవడం పెద్ద పనా? ఇంట్లో కూర్చొని ఎవ్రీథింగ్ పనులు చూపించుకోవడమే వీళ్ళకి వీడియో అప్లోడ్ చేయడం పెద్ద పనిలాగా ఫీల్ అవుతూ ఉంటారు అని అనుకుంటారు. కానీ ఒక హౌస్ వైఫ్కి అటు ఇంట్లో వర్క్ చేసుకుంటూ, ఇటు హస్బెండ్ పనులు చేసుకుంటూ, పిల్లల పనులు చేసుకుంటూ, పిల్లల్ని వాళ్ళకి రెడీ చేసి స్కూల్కి పంపించి, వాళ్ళకి బాక్సులు కట్టి హస్బెండ్ని పంపించేసి, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళినాక ఇల్లు క్లీన్ చేసుకొని, వంట దగ్గర మళ్ళీ స్టవ్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని, బట్టలు వాషింగ్ మిషన్లో వేసినవి ఆరేసి తీసుకొచ్చి మడతపెట్టి, గిన్నెలు తోమి సర్ది, మళ్ళీ రేపటికి ఏం చేయాలి అని చెప్పేసి మళ్ళీ పప్పులు నానబెట్టుకొని, అలాగే రేపు ఇంకా అప్పుడు కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెంసేపు రిలాక్స్ అయ్యాక మళ్ళీ మధ్యాహ్నం పనులు, ఆరిన బట్టలు తీసుకురావాలి, మళ్ళీ కొన్ని అంట్లుంటే తోముకోవాలి. ఇలా అయిపోయే లోపల ఒక గంట సేపు మళ్ళీ ఫోన్ పెట్టుకొని కూర్చుంటాము. ఆ కూర్చున్న టైంలో ఖాళీగా ఉండకుండా రేపు ఏం వీడియో అప్లోడ్ చేయాలి, రేపు ఏం వీడియో రికార్డ్ చేయాలని చెప్పేసి షార్ట్స్ కోసము, వీడియోస్ కోసము వీడియోస్ని వాయిస్ ఓవర్ చేయడము, వీడియోస్ ఎడిటింగ్ చేయడం అలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం. ఇదంతా సెట్ అయ్యే లోపల ఈవినింగ్ అయితేనే ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. వాళ్ళు స్కూల్ నుంచి వస్తున్నారు అనగానే మళ్ళీ వాళ్ళకి స్నానానికి వాటర్ పెట్టడము, వాళ్ళ స్నాక్స్కి ఏం చేయాలి, ఏం ప్రిపేర్ చేయాలని చెప్పి అది చేయడం. నా మట్టుకు నాకైతే మేము నైట్ పూట అన్నం తినము, సో చపాతీ తింటాం. చపాతీ చేసే రోజు నేను మా చిట్టల్లి స్కూల్ నుంచి వచ్చే టైంకి ఒక చపాతీ చేసి తనకి ఇస్తాను. ఎందుకంటే మధ్యాహ్నం ఒక్కోసారి తనకి నచ్చని కర్రీలు ఉంటాయి, పప్పు ఇలాంటి తనకి ఇష్టం ఉండదు, తనకి ఫ్రైడ్ రైస్లు ఇవే ఇష్టం. సో ప్రతిరోజు మనం ఫ్రైడ్ రైస్ చేయలేం కదా అని చెప్పేసి ఇంకా తను వచ్చే టైంకి ఒక చపాతీ చేసి ఇచ్చేస్తాను, తను తినేస్తుంది అనమాట. సో ఇంకా అలా చేసుకొని ఇవన్నీ చేసి సెట్ అయ్యే లోపల మళ్ళీ పిల్లలకి ఆ స్నాక్స్ ఇచ్చి, వాళ్ళకి స్నానాలు పోసి, వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి, వాళ్ళకి చదువు ఏందుందో డైరీలో ఓపెన్ చేసి చూసి, చదివించి అక్కడ వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసే లోపల 5, 5:30 అయిపోతుంది.
ఆ తర్వాత నేను నా విషయాల గురించి చెప్పుకుంటున్నాను. నా విషయాలే అందరూ కూడా అందరికీ ఉంటాయి మ్యాక్సిమం 70 to 80%. ఆ తర్వాత నేను ఇంకేం చేస్తాను, ఇంకా రేపటి కోసం కూడా కూరగాయలు కట్ చేసుకోవాలి కదా అని చెప్పి కట్ చేసుకొని మళ్ళీ నైట్కి డిన్నర్కి ప్రిపేర్ చేసి, వంట అయితే ఏం చేయను, మార్నింగ్ చేసిందే ఉంటుంది. ఒకవేళ మార్నింగ్ చేసింది లేకపోతే మళ్ళీ ఏమైనా కర్రీస్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ పప్పులు నానబెట్టాం కదా రేపటి టిఫిన్ కోసం, ఇడ్లీ దోశ కోసం. అసలు ఉప్మాలు తినమాయే, ఉప్మాలు తినలేమంటే ఉప్మాల ప్లేస్లో ఇంకేముంటుంది, ఇడ్లీ దోశ గుంట పొంగనాలు వడ పూరి చపాతి ఇవి ఉంటాయి. వాటికి సంబంధించిన ప్రిపరేషన్స్ అవన్నీ చేసుకోవాలి. ఆ తర్వాత నైట్ మళ్ళీ పిల్లలకి తినిపించి మనం తిని మళ్ళీ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని గిన్నెలు తోముకొని సర్దుకొని, ఈ లోపల మన స్కిన్ కేర్ కూడా ఉంటుంది కదా, జుట్లు వేసుకోవడము, మొహానికి ఏదైనా పెట్టుకోవడము అవన్నీ ఉంటాయి. బెడ్షీట్లు మడత పెట్టడాలు ఇవన్నీ ఇంకా నేను చెప్పలే మధ్య మధ్యలో పనులు. ఇవన్నీ చేసుకుంటూ యూట్యూబ్ గురించి కూడా ఆలోచించుకుంటూ అందులోనే కొంచెం యూట్యూబ్లో కూడా ధ్యాస పెట్టి ఆ రికార్డింగ్ ఆప్షన్ పెట్టి ఆ రికార్డింగ్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా. చూడండి ఎంత పనులు ఉంటాయో హౌస్ వైఫ్కి. ఇలా పనులు చేసుకుంటూ కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాం. ఎందుకంటే మనమా ఇప్పుడు బయటకు వెళ్ళి పిల్లల్ని వదిలేసి బయటకు వెళ్ళి జాబ్ చేయలేని పరిస్థితి. సో ఇంట్లో నాకు యూట్యూబ్ అనేది ప్యాషన్తో పెట్టుకుందాం రా నాయనా అనుకుంటే ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మూడోసారి కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అది నాకు ఎందుకో కలిసి రావట్లేదు, నాకు అది తెలుసు. అయినా కూడా కింద పడుతూనే ఉన్నా, దెబ్బలు తగులుతూనే ఉన్నాయి, అయినా పర్లేదు నేను గోల్ రీచ్ అవుతానేమో అంటే ఒక్క వీడియో అయినా ఒక 10,000 అట్లా వ్యూస్ వచ్చినాయి అనుకోండి, నాకు నిన్న మొన్న ఈ సెప్టెంబర్ అక్టోబర్లో పోయిన వాచ్ టైం అంతా తిరిగి వచ్చేస్తుంది కదా అని ఎక్కడో ఒక హోప్. అందుకనే పెట్టొద్దు పెట్టొద్దు అనుకుంటాను, పెట్టేసిన వీడియో రికార్డ్ స్టార్ట్ చేసిన పల్ల పెట్టొద్దు పెట్టొద్దు అనుకుంటాను. మళ్ళీ వెనక నుంచి మా హస్బెండ్ ఎందుకు అంత కష్టపడుతున్నావు, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు అని ఆయన అంటూ ఉంటారు. అయినా కూడా ఎక్కడో ఆశ అండి, ఏ ట్రై చేద్దాం పెడదాం అబ్బా ఏమవుతుంది అని చెప్పేసి. సో అలా ట్రై చేస్తూ ఉన్నాను. బట్ అన్సక్సెస్ఫుల్ యూట్యూబర్గా అయితే అయిపోయింది నాది. ఏమో ఇంకా చూద్దాము. కొన్ని షార్ట్స్కి ఎప్పుడో పెట్టిన షార్ట్స్ కూడా ఇప్పుడు కొంతమంది జనరల్గా డౌట్స్ అడుగుతూ ఉంటారు, కామెంట్స్ అడుగుతూ ఉంటారు. అది చూడగానే మనసుకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ ఉసిరి దీపాలు ఎక్కడ ఎలా పెట్టాలి అని చెప్పేసి ఒక షార్ట్ పెట్టాను. సో ఆ షార్ట్కి ఇప్పుడు నాకు 2-3 డేస్ నుంచి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. అది చూసుకొని నేను చాలా తృప్తి పడుతున్నాను. అసలు యాక్చువల్ చెప్పాలి అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఉసిరి దీపాల టాపిక్ వచ్చింది కాబట్టి నేను ఈ వ్లాగ్లో కూడా ఉసిరి దీపాల గురించి కొంచెం డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా, డిస్కస్ చేస్తాను. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే ఆ రోజు సాటర్డే చాలా మెనూ చేశాను. చుక్కకూర పప్పు చేశాను, అరటికాయ వేపుడు చేశాను, కొబ్బరి టమాటా పచ్చడి చేశాను, టిఫిన్లోకి అయితే పోహా అటుకులు ఉప్మా చేశాను. సో రోజు పొద్దున నైట్ కాగానే రేపు ఏం టిఫిన్ చేయాలి, ఏం టిఫిన్ ఏం వండాలి, ఇవే ఆలోచనలు ఉంటాయి హౌస్ వైఫ్కి. సో అట్ లాస్ట్ ఫైనల్ ఇంకేదో ఒకటి ప్రిపేర్ అయ్యి మా చిరుతలు ఉప్మాలు తింటలేదని చెప్పేసి పోహా చేశాను. ఇవి కూడా తనకి ఇష్టం ఉండదు. తనకి పోహా, ఉప్మాలు, అటు సేమియా ఉప్మాలు ఇలాంటివి ఇష్టం ఉండవండి. తనకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ ఒక్కటే. రోజు ఇడ్లీ వేయాలన్నా ఏం చేస్తాం. ఈ మధ్య నా ఇడ్లీలో సాంబార్ కూడా చాలా పుల్లగా వస్తుంది, అది తినబుద్దే కావట్లేదు, ఎందుకో తెలియదు. సో ఇంక ఈ వీక్ అయితే నేను సాంబార్ చేయొద్దని డిసైడ్ అయిపోయాను. ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే నేను బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ పోహా రెసిపీ ఎలా చేయాలో, నా స్టైల్ ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. మరో పక్కన వంటలన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇల్లు కూడా క్లీనింగ్ అయిపోయింది. సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు వ్రతం పూజా విధానం అయితే 9 వారాలు కాదు, నేను 11 వారాలు చేశాను. అన్ని వారాలు అయిపోయాయి. ఇంకా నాకు ఓపిక లేదు. ఇంకా నెక్స్ట్ నాకు కమింగ్ థర్స్డేస్ ఇంకా 5 గురువారాలు, 9 గురువారాలు వ్రతం పూజలు ఉన్నాయి. దాని తర్వాత సోమవారాలు 5 సోమవారాలు ఒక్క పొద్దు ఉంటా అనుకున్నాను, అవి ఉన్నాయన్నమాట. ఇంక ఈ ఒక్క పొద్దులు ఉన్నాయి కాబట్టి ఇంకా నేను మళ్ళీ శనివారానికి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. సో మళ్ళీ ఈ సోమవారాలు గురువారాలు అన్నీ అయిపోయినాక మళ్ళీ ఏడు శనివారాల వ్రతము నెక్స్ట్ ఇయర్ జనవరిలో స్టార్ట్ చేస్తాను. ఇయర్లీ 2 టైమ్స్ చేస్తాను. So first half of the ఇయర్లో ఒకసారి అవుతుంది, సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో ఒకసారి అవుతుంది. కంటిన్యూగా ఫాస్టింగ్లు ఉండాలంటే నాకు ఎందుకో అసలు అవ్వట్లేదు, నా బాడీకి నాకు శక్తి సామర్థ్యం రావట్లేదు. ఇదివరకు పెళ్ళి కాకముందు ఎలా ఉన్నానో తెలియదు కానీ పెళ్ళైనాక చాలా తక్కువ అయిపోయింది నాకు ఫాస్టింగ్ చేయడము. అండ్ మనం కార్తీక దీపాల టాపిక్ చెప్తున్నాను కదా, ఈ కార్తీక మాసం మొత్తం కూడా మన తులసి చెట్టు కింద ఉసిరి దీపాలు, ప్రమిదల దీపాలు వెలిగిస్తే ఆర్థికంగా జరిగే నష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షము మనకు లభిస్తుంది అనమాట. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంటే ఆర్థిక కష్టాల నుంచి వచ్చే నష్టాలు తొలగి మనకు లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది అన్నమాట.
మరి
ఉసిరి దీపాలు ఎప్పుడు ఎలా వెలిగించాలి అంటే మనం తులసి చెట్టు దగ్గర ఎర్లీ మార్నింగ్ చాలామంది దీపారాధన చేసుకుంటారు కదా, అదే టైంలో మనం వెలిగించినట్లయితే చాలా మంచిదన్నమాట. మనం ఇంట్లో తులసి కోట దగ్గర దీపారాధన చేసినప్పుడే ఉసిరి ప్రమిదలలో అంటే ఉసిరికాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని మీద కొంచెం చెక్కు తీసుకొని కొంచెం లోతొచ్చేలాగా చేసుకొని పువ్వొత్తి పెట్టుకోవచ్చు. అలాగే తులసికాయకి 3 గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఇంట్లో తులసి చెట్టు దగ్గర, తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవచ్చు, ఉసిరి దీపాలు పెట్టుకోవచ్చు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆలయంలో, శ్రీ మనకు శివాలయంలో కూడా మనము ఉసిరి దీపాలని వెలిగించుకోవచ్చు. మనకి ఎన్ని దీపాలు వెలిగించుకోవాలనుకుంటే అన్ని దీపాలు ఈ కార్తీక మాసాలు అంతా వెలిగించవచ్చు. కానీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటిదంటే సూర్యోదయం ముందే మనము తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుని ఇంట్లో పూజ చేసుకొని అక్కడ ఒక 2 అయినా 5 అయినా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. ఇవన్నీ కుదరకపోతే అట్లీస్ట్ మనం కార్తీక పౌర్ణమి రోజున మనం 365 ఒత్తులు వెలిగించినట్లే సంవత్సరం మొత్తంలో కూడా దీపారాధన చేసినట్లే. అంతేకాకుండా ఆ రోజు ఒక 5 ఉసిరి దీపాలని ఇంట్లో పెట్టుకోవాలి. మన ఇంట్లో ఎంతమంది మన పిల్లలు, మన హస్బెండ్తో కూడా 365 ఒత్తులు వెలిగించాలి. ముందు హస్బెండ్ వెలిగించినాక మనం వెలిగిస్తే మంచిదనమాట. మరి ఉసిరి దీపాలు వెలిగించిన తర్వాత ఉసిరికాయలు దీపంలో కొండెక్కిన తర్వాత ఏం చేయాలని చెప్పి చాలామందికి డౌట్. సో ఏం చేయాలంటే ఆ ఉసిరికాయల్ని దీపం కొండెక్కిన తర్వాత వాటిని మనం స్నానం చేసే వాటర్లన్నా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే చెట్లలో వేయాలి. చాలామంది నన్ను ఇదే డౌట్ అడుగుతున్నారు, ఉసిరికాయలు దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలక్క అని చెప్పి చాలామంది నిన్న మొన్న డౌట్లు అడిగారనమాట. చెప్తున్నానండి, ఒకసారి ఉసిరికాయల దీపం కొండెక్కిన తర్వాత ఆ కాయల్ని మనం స్నానానికన్నా ఉపయోగించుకోవచ్చు, లేదా ఏదన్నా చెట్లలో వేసేయాలి, కానీ తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పోహా చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకున్నాను. అండ్ తులసి కోట కానీ మంచిగా నేను మొన్న దివాళీ రోజు క్లీన్ చేశాను, కానీ మళ్ళీ సాటర్డే అంతా క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకున్నాను. ఆ తర్వాత మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి కథ పూజ అయిందండి. నాకు చాలా ఇష్టం ఆ పూజ అంటే, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ముఖ్యంగా నేను ప్రసాదాన్ని ఫుల్ ఎంజాయ్ చేస్తాను, ప్రసాదం తీరుదాన్ని. మన సత్యనారాయణ స్వామి కథ చెప్పించుకున్నా చెప్పించుకోకపోయినా, విన్నా వినకపోయినా ఆ కథకి సంబంధించి పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు అట్లీస్ట్ తీర్థ ప్రసాదాలైనా తీసుకుంటే మనం విన్నంత చేసుకున్నంత పుణ్యం అంట. సో నేను ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేస్తాను సత్యనారాయణ స్వామి కథ పూజ అని, నాకు చాలా బాగా ఇష్టం అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొని వచ్చేసి, అండ్ మార్నింగ్ చాలా కూరలు చేశాను కదా, మా చిట్టుతల్లి మా మమ్మీ నా దగ్గర ఉంటే వాళ్ళు మధ్యాహ్నం లంచ్ చేయంగా కూరలన్నీ అట్లనే మిగిలిపోయినాయి. అండ్ ఫ్రైడే చేసిన చపాతీలు చాలా ఉండిపోయినాయి. ఇంకా సాటర్డే స్పెసిఫిక్గా చపాతీలు ఏం చేయలేదు, ఇంకా వాటితోనే సర్దుకొని తినేసి పండుకున్నాం అనమాట. ఒక sweet and short and vlog అనమాట, అంతే. ఇంకా ఎక్కువసేపు ప్రొలాంగ్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు కాబట్టి నేను ఎక్కువ వ్లాగ్ అనేది ప్రొలాంగ్ చేయట్లేదు. సో ఇక్కడితోనైతే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ కార్తీక మాసంలో ఒక్క వ్లాగ్లో ప్రతి ఒక్క వారంలో ఒక వ్లాగ్లో అయినా కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి వివరిస్తూ వ్లాగ్లో అయితే చెప్పాలి అని చెప్పి నా ఒక్క ముఖ్య ఉద్దేశం అంతే. సో కార్తీక మాసంలో ఉసిరి దీపాలు ఎక్కడ ఎలా వెలిగించాలనే దానికి క్లారిటీ అయితే లాంగ్ వీడియోలో కూడా చెప్పేశాను. వీడియో అయితే ఏం చేస్తున్నాం, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. ఇదేంటంటే మా వారికి ఆఫీస్లో గిఫ్ట్ ఇచ్చారనమాట, దివాళీ గిఫ్ట్ కొన్ని కొన్ని తర్వాత ఇచ్చారు. కప్స్, కప్ అండ్ సాసర్స్ చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి వైట్ కలర్లో. సో దీని ప్రైస్ వచ్చేసి 600 అంట. నాకైతే అంత పడ్డదా అనిపించింది, బట్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. బాగున్నాయి కదా, నాకైతే వైట్ కలర్ చాలా నచ్చాయి కప్స్ అండ్ సాసర్స్. సో ఎలా ఉన్నాయో మీకు చెప్పండి. సో వీడియోకి లైక్ చేయండి, వ్యూ చేయండి. బాయ్ బాయ్. మరొక మంచి షార్ట్తోని వీడియోతోని మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye bye, నమస్తే.